వజ్రాలు ఎలా ఏర్పడతాయి? అవి భూమిపైకి ఎలా వస్తాయి? ఈ ప్రశ్న చాలా కాలంగా శాస్త్రవేత్తల్లో చర్చనీయాంశంగా ఉంది. ఇప్పుడు ఈ ప్రశ్నకు శాస్త్రవేత్తలకు సమాధానం దొరికింది. ఇటీవల పరిశోధనలో భూకంపాలకు కారణమయ్యే టెక్టోనిక్ ప్లేట్స్ ఇరిగిపోవడంతో వజ్రాల నిర్మాణం ప్రారంభమవుతుందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. డైమండ్ అనేది కార్బన్ అణువులతో నిర్మితమై విలువైన వస్తువు. సాధారణ రాళ్లు మాదిరిగా కాకుండా వజ్రాల్లో కార్బన్ అణువులు క్యూబిక్ క్రిస్టల్ స్ట్రక్చర్ లాగా అమర్చబడి ఏర్పడతాయి. వజ్రాలు భూమికి అత్యంత లోతులో భూమి పొరల నుండి ఏర్పడతాయి. ఈ లోపల ప్రదేశాన్ని ఎర్త్ మాంటెల్ అంటారు. అగ్నిపర్వతాలు బద్దలైన చోట ఈ వజ్రాలు లావాతో పాటు పైకి ఎగజిమ్ముతాయి. అగ్నిపర్వతాలు లావా చల్లారిన తర్వాత గాలి, వర్షం, వరదల కారణంగా అవి నదుల్లోకి కొట్టుకుని పోతాయి. ఇలా వెళ్ళినవి నదుల్లో ఉండే రాళ్ల మధ్యలో పేరుకుని పోతాయి. అగ్నిపర్వతాలు బద్దలైన చోట తవ్వకాలు జరిగినప్పుడు వజ్రాలు లభించే అవకాశం ఉంది. అక్కడ పడి ఉన్న రాళ్లలో వజ్రాలు కనపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎర్త్ మాంటెల్లో ఉన్న కార్బన్ ఫ్లూయిడ్స్, అక్కడే ఉండే అధిక ఉష్ణోగ్రత, ఒత్తిడి కారణంగా వజ్రాలు ఏర్పడతాయి. అయితే వాస్తవానికి వజ్రాలకు రంగు ఉండదు. కానీ వజ్రాలు ఏర్పడేటప్పుడు పది లక్షల కార్బన్ అణువులతో ఒక బోరాన్ తోడైతే ఆ వజ్రం నీలిరంగు వజ్రంగా తయారవుతుంది. అదేవిధంగా పది లక్షల కార్బన్ అణువులతో నైట్రోజన్ తోడైతే అప్పుడు పసుపు రంగు వజ్రం ఏర్పడుతుంది. ఒకవేళ వజ్రాలతో కార్బన్ అణువులు ఆకృతి సరిగ్గా ఏర్పడకపోతే ఆ వజ్రం గోధుమ రంగులోకి మారుతుంది. ఒకవేళ డైమండ్పై రేడియేషన్ ప్రభావం ఎక్కువగా ఉంటే అది ఆకుపచ్చ వజ్రంగా మారుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.